హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఈరోజు రాగి చెంబు అక్కడ పెడితే ఆర్థిక కష్టాలన్నీ తొలగిపోతాయి, అష్టైశ్వర్యాలు కలుగుతాయి. రాగి చెంబు అండి. మనం రాగి చెంబుని నీట్గా తలతల మెరిసేటట్టు క్లీన్ చేసుకోవాలి. ఇలా క్లీన్ చేస్తే లక్ష్మీదేవి మీ ఇంట్లో ఉంటుందన్నమాట. ఇలా క్లీన్ చేసుకొని చక్కగా నిండుగా నీళ్లు పోసుకొని మనం పెట్టుకొని చక్కగా దీనికి గంధము కుంకుమతో బొట్లు పెడదాం. ఇలా రాగి చెంబుకి నీట్గా క్లీన్ చేసుకొని చక్కగా ఇలా గంధం బొట్లు పెట్టుకోవాలండి. ఇప్పుడు మనము ఒక పద్మం ముగ్గు వేసుకుందాము. ఈశాన్య మూల పెట్టుకోవాలండి. నేను చూపించేది ఈశాన్య మూల. నేను అందాక ఈ బండ మీద చూపిస్తున్నాను. మీరైతే ఈశాన్య మూల పద్మం ముగ్గు వేసుకోండి. పద్మం ముగ్గు, చిన్న పద్మం ముగ్గు గీసుకోండి. రాగి చెంబుకి ఎలాగైతే మనము పెట్టుకుంటామో అంత పద్మం ముగ్గు మనం గీసుకోవాలన్నమాట. పద్మం ముగ్గు వేసుకోవాలి ఇలాగా. ఈశాన్య మూల ఇలా వేసుకొని దాని మీద పసుపు కుంకుమ కూడా వేసుకొని అక్షింతలు కూడా వేయాలండి. వేసిన తర్వాత మనము అప్పుడు రాగి చెంబుని దాని మీద పెట్టాలన్నమాట. అప్పుడు మనకి యూజ్ఫుల్ అనమాట. రాగి చెంబు అక్కడ పెడితే ఈశాన్య మూల మీకంతా మంచిగా జరుగుతుంది, శుభం జరుగుతుంది అనమాట. లక్ష్మీదేవికి పద్మ ముగ్గు అంటే చాలా ఇష్టం అనమాట. ఇలాగా కావాలంటే కుబేర ముగ్గు కూడా మనం వేసుకోవచ్చండి. ఆల్రెడీ నేను వీడియోలో చూపించాను. ఆ కుబేర ముగ్గును కూడా మనం వేసుకోవచ్చు అనమాట. ఇలా వేసుకొని దీన్ని ఇలా డాట్స్ లాగా పెట్టుకోవాలండి. అప్పుడు ముగ్గుకి అందం వస్తుందన్నమాట. ముగ్గు ఎంత బాగుంటే లక్ష్మీదేవికి అంత ఇష్టం అనమాట. మనం వేసే ముగ్గు కూడా పర్ఫెక్ట్గా నీట్గా ఉండాలండి. అప్పుడే లక్ష్మీదేవి మన ఇంట్లో తిష్ట వేసుకొని కూర్చుంటుందన్నమాట. ఇలా వేసాం కదండి. ఇలా మనం గీతలు గీసుకోవాలి చక్కగా. వీటిల్లో మనం ఇలా గీతలు గీసుకోవాలి. ఇలా మనం ముగ్గు వేసుకోవాలండి. వేసుకున్న తర్వాత ఈ ముగ్గు మీద మనము పసుపు వేసుకోవాలి. పసుపు, కుంకుమ, అక్షింతలు, ఒక పువ్వు పెట్టుకోవాలండి. పెట్టుకొని ఇప్పుడు రాగి చెంబు పెట్టుకున్నాను. రాగి చెంబులో పసుపు, కుంకుమ, అక్షింతలు, ఒక 2 రూపాయలు కాయిన్. మనం పువ్వుల్ని మీ దగ్గర ఏ పువ్వులు అమ్మవారికి తెల్లని పువ్వులు అంటే చాలా ఇష్టము. మీ దగ్గర ఎర్రని పువ్వులున్న మందారమైన గులాబీ అయినా చక్కగా పెట్టుకోవచ్చు అనమాట. ఇలా పెట్టుకొని ఈశాన్య మూల మనం పెట్టుకోవాలండి. ఈశాన్య మూల పెట్టుకుంటే చాలా మంచిదనమాట. రాగి చెంబుని ఎప్పుడూ శుభ్రంగా క్లీన్ చేయాలండి. పసుపు రాయాలి. దాని మీద మనం చక్కగా గంధము కుంకుమ బొట్లు పెట్టుకోవాలి. నీళ్లు పోయాలండి. అందులో కావాల్సిన వాళ్ళు అత్తరైనా వేసుకోవచ్చు, లేకపోతే సెంటు కూడా వేయొచ్చు అనమాట. పసుపు కుంకుమ అక్షంతలు కూడా వేసుకోవచ్చు. అప్పుడు ముగ్గు వేయాలండి. ఈశాన్య మూల ముగ్గు వేసి దాని మీద ఇలాగ రాగి చెంబుని పెట్టాలన్నమాట. అందులో పసుపు కుంకుమ వేయాలన్నమాట. ఇలా చేస్తే మీకు ఆర్థిక కష్టాలు తొలగిపోతాయి, సుఖ సంతోషాలతో ఉంటారనమాట. లక్ష్మీదేవి కటాక్షం అనేది మీకు కంపల్సరీగా ఉంటుంది. ఆర్థిక ఇబ్బందులు ప్రతి ఒక్కరికి ఉంటాయండి. ఆర్థిక కష్టాలన్నీ తొలగిపోతాయి, అష్టైశ్వర్యాలు కలుగుతాయి. ఇలా ప్రతి గురువారము చేయండి. గురువారం చేసి మనం ప్రతి సోమవారం చేయాలండి. సోమవారం చేసి సోమవారం ఉంచాలి, మంగళవారం ఉంచాలి, బుధవారం ఉంచాలి, గురువారం తీసేయాలండి. మళ్ళీ మనం సోమవారం స్టార్ట్ చేయాలి. అలా చేయాలి. ప్రతిసారి చేసినప్పుడల్లా ఆ వాటర్ని మనం మొక్కలకి పోసుకోవాలన్నమాట. మొక్కలకి పోస్తే చాలా మంచిదనమాట. ఇలా మీరు రాగి చెంబుతో నీళ్లు పోసి మనం 5 తులసాకులు కూడా వేసి కూడా మనము సింహద్వారం దగ్గర పెట్టొచ్చండి. రాగి చెంబు అంతా ఇలాగ నీట్గా క్లీన్ చేయాలండి. తలతల మెరిసేటట్టు క్లీన్ చేయాలి. అలా క్లీన్ చేసి కూడా 5 తులసాకులు కూడా వాటర్లో వేసి మనం సింహద్వారం దగ్గర పెట్టుకోవచ్చు అనమాట. శారీరకమైన కష్టాలు, ఆర్థిక ఇబ్బందులు అనేవి మీకు తొలగిపోతాయి. ఇంట్లో మనశ్శాంతి అనేది ఉంటుంది. ఇప్పుడు నేను వేసిన ఈ ముగ్గుని మనం ఈ ముగ్గు మనం వేసాం కదా, ఆ ముగ్గు మీద పసుపు కుంకుమ అక్షంతలు పువ్వు వేసి దాని మీద రాగి చెంబు పెట్టానండి. ఆ రాగి చెంబు ఏంటంటే నేనైతే ఇక్కడ బండ మీద చూపించాను. మీరు ఈశాన్య మూల ముగ్గు వేసి మీరు పెట్టండి. ఈశాన్య మూలన ఇలా ముగ్గు వేసి ఇలా రాగి చెంబు పెట్టండి. ప్రతి సోమవారం పొద్దున్నే పెట్టండి, గురువారం అనేది తీయండి అనమాట. ఇలా చేసుకుంటే చాలా మంచిదనమాట. ఇలా చేసుకోండి, చాలా మంచిదనమాట. మీకు ఇంట్లో లక్ష్మీదేవి అనుగ్రహం ఎప్పుడూ ఉంటుందండి. అమ్మవారికి ఈశాన్య మూలన ఇలా పద్మ ముగ్గు వేసి రాగి చెంబు పెట్టి పూజ చేసుకునే వాళ్ళంటే చాలా ఇష్టము. అమ్మవారికి తెల్లని పువ్వులైనా ఎర్రని పువ్వులైనా చాలా ఇష్టం అండి. చక్కగా ఇలా చేసుకోండి. మీకు ఆర్థిక ఇబ్బందులు ఎటువంటి కష్టాలున్నా తొలగిపోతాయి. సిరి సంపదలు అష్టైశ్వర్యాలు ఉంటాయన్నమాట. రాగి చెంబు అక్కడ పెడితే ఆర్థిక కష్టాలు అనేవి మీకు ఉండవన్నమాట. ఇలా చేయండి. ప్రతి సోమవారం ఉదయాన్నే పెట్టండి రాగి చెంబు. తరువాత గురువారం వరకు ఉంచండి. గురువారం సాయంత్రం తీయండి. మళ్ళీ సోమవారం పెట్టుకోండి. ఆ వాటర్ ఏం చేయాలంటారు? ఆ వాటర్ ఏం లేదండి, మొక్కలకు పోసుకుంటే మంచిదే అనమాట. ఇలా చేయండి అండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ రూపంలో మాకు తెలియచేయండి. ధన్యవాదాలు.